హాయ్ ఫ్రెండ్స్, ఉద్యోగులు ఆలస్యంగా వస్తే కఠిన చర్యలని కేంద్రం ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. చూద్దాం దాని గురించి. కార్యాలయానికి తరచుగా ఆలస్యంగా వస్తూ నిర్ణీత పనివేళ ముగియకముందే వెళ్ళిపోతున్న ఉద్యోగుల విషయాన్ని ఇకపై కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించనుంది. లేట్ కమర్స్ గురించి ఇలాంటి వారిపై సంబంధిత అధికారులు కఠినంగా వ్యవహరించాలని మంత్రిత్వ శాఖ ఆదేశించింది. ఆధార్తో అనుసంధానమైన బయోమెట్రిక్ వ్యవస్థలో పలువురు ఉద్యోగులు తమ హాజరు నమోదు చేయడం లేదని, మరికొందరు తరచూ ఆలస్యం అవుతున్నారని గుర్తించినట్లు తెలిపింది. మొబైల్ ఫోన్ ఆధారిత ముఖ గుర్తింపు వ్యవస్థను వాడి ఉద్యోగులు ఎక్కడ ఉన్నారో గుర్తించగలిగేలా చేయవచ్చని సూచించింది. అన్ని విభాగాలు, శాఖలు, సంస్థలు తరచూ తమ ఉద్యోగుల హాజరు నివేదికను పర్యవేక్షించాలని పేర్కొంది. ఆలస్యంగా ఆలస్యంగా వచ్చిన ఒక్కో రోజుకు ఒక పూట సీఎల్ చొప్పున కోత పెట్టాలి. ఒకవేళ సీఎల్స్ లేకపోతే ఈఎల్స్ నుంచి తగ్గించాలి. తగిన కా తగిన కారణాలు ఉన్నట్లయితే నెలలో గరిష్టంగా రెండుసార్లు రోజుకు గంట మించకుండా ఆలస్యంగా రావడాన్ని క్షమించవచ్చు. చూడండి, ఇంగ్లీష్ ఆర్టికల్ కూడా వచ్చింది. Centre to crack down on late coming in offices అని. సో ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఇన్ టైంలో ఆఫీస్ ఆఫీస్కి రావాలి. ఆఫీస్ టైమింగ్ అయిపోయేదాకా ఉండాలి. Thanks for watching.